Welcome to our channel. త్వరలో ఈ యొక్క రాశుల వారు పట్టిందల్లా బంగారం అంటున్న లక్షాధిపతి యోగం. జనవరి నెల చివరి వారంలో అత్యంత అరుదైన లక్షాధిపతి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క అరుదైన లక్షాధిపతి యోగం మౌని అమావాస్య రోజు ఏర్పడుతుంది. ఈ సంవత్సరం మౌని మౌని అమావాస్య జనవరి ఇరవై తొమ్మిది తేదీన వస్తుంది. మౌని అమావాస్య రోజున ఎవరైతే దాన ధర్మాలు, ఉపవాసాలు, పలహారాలు పాటిస్తారో అన్ని విధాలుగా శుభం కలుగుతుంది. ఇక మహాకుంభ మేళలో కూడా మౌని అమావాస్య రోజున మూడవ రాజ్య స్నానం జరుగుతుంది. ఇక జ్యోతిష శాస్త్ర ప్రకారం మౌని అమావాస్య రోజున అత్యంత ముఖ్యమైనది లక్షాధిపతి యోగం ఏర్పడుతుంది. ఈ యొక్క యోగం కారణంగా కొన్ని రాశుల వారికి అదృష్టం కలిసి వస్తుంది. ఆ రాశులేంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేషరాశి వారు. మేషరాశి జాతకులకు లక్షాధిపతి యోగం కారణంగా ఆర్థిక సంక్షోభం తొలగిపోతుంది. ఈ సమయంలో ఏ పని చేసినా వీరికి కలిసి వస్తుంది. బంధువులు, సోదరుల ద్వారా వ్యాపారాలు పుంజుకుంటాయి. వర్తక వ్యాపారాలు చేసేవారికి సంపాదన పెరుగుతుంది. నూతన వ్యాపారాలు చేయనుకునే వారికి కూడా అనుకూలమైన సమయము. ఈ యొక్క ఫిబ్రవరి మాసం నాటికి రాశిలో తలరాతే మారిపోతుంది. మకర రాశి వారు. లక్షాధిపతి యోగం కారణంగా మకర రాశి వారికి అద్భుతంగా కలిసి వస్తుంది. మకర రాశి జాతకులు పనిలో ప్రయోజనాలు పొందుతారు. ఈ రాశుల వారు ఉన్నత స్థానాలను పొందే అవకాశం ఉంది. చదువు పూర్తి చేసుకుంటారు. ఉద్యోగాల కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇది ఆర్థిక సమస్యను దూరం చేస్తుంది. కోరుకున్న వాటిని సొంతం చేసుకుంటారు. తులారాశి వారు. తులారాశి వారికి యొక్క లక్షాధిపతి యోగం కారణంగా ఆర్థిక సమస్యలు దూరం అవుతాయి. జీవితంలో చాలా విషయాలను సాధించగలుగుతారు. తులారాశి వారికి యొక్క సమయంలో ఏ పని చేసినా కలిసి వస్తుంది. అన్ని విధాలుగా కూడా లబ్ధిని పొందుతారు. తులారాశి వారికి యొక్క సమయము విజయవంతమవుతుంది. కుంభరాశి వారు. కుంభరాశి జాతకులకు కూడా లక్షాధిపతి యోగము వ్యాపారంలో రాణించే అవకాశాలు ఉన్నాయి. కుంభరాశి వారు పనిచేసే చోట గుర్తింపు పొందుతారు. జీవితంలో ఆశించిన స్థాయి పొందుతారు. వర్తక వ్యాపారాలు చేసేవారు పేరును కీర్తిని గడిస్తారు. ఇది కుంభరాశి వారికి అదృష్ట సమయం అని చెప్పొచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.